అందరికీ నమస్కారం ముందుగా మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి నాకు పాలిటిక్స్ పెద్దగా తెలియదు కానీ స్టేజ్ మీద ఎంతో మంది పెద్దలు ఉన్నారు మన గవర్నమెంట్ నుంచి పెద్దలందరికీ నా నమస్కారం చరణన్నకి నమస్తే చరణన్న కాబట్టి ఇంటర్నేషనల్ డే అగైన్స్ డ్రగ్ అబ్యూస్ అంటే ఇలాంటి డే పెట్టే అవసరం కూడా వచ్చిందా వరల్డ్ ఓవర్ నాకు నేను చిన్న బబుల్లో బ్రతుకుతా నాకు నా ఫ్రెండ్స్ అంటే ముఖ్యం మా అమ్మ నాన్న హ్యాపీనెస్ ముఖ్యం డబ్బులు ముఖ్యం హ్యాపీగా బ్రతకాలే కంఫర్టబుల్గా బతకాలి నా చిన్న పని చేయాలి ఇంక ఇవి చేసుకుంటా ఇంటికి వెళ్ళిపోతుంటా బయట ఏం జరుగుతుందో పెద్దగా తెలియదు నేను వైజాగ్లో పోర్ట్లో ఒకసారి షూట్ చేస్తున్నప్పుడు అక్కడున్న పోలీస్ ఆఫీసర్ నన్ను కలిసి ఇలా యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ గురించి ఒక బయట ఇవ్వమన్నారు అవుట్ ఆఫ్ రెస్పెక్ట్ ఇచ్చినా కానీ ఇది ప్రాబ్లమ్మా వందల ప్రాబ్లం ఉన్నప్పుడు దీనికి బయట ఏంటి అనుకున్నా మళ్ళీ ఈరోజు ఇట్లా ఇంటర్నేషనల్ డే డే ఉంది చీఫ్ మినిస్టర్ గారు వస్తున్నారు ఇంతమంది పెద్దలు వస్తున్నారు ఇంత పెద్దగా జరుపుతున్నారు ఈ మెసేజ్ కంపల్సరీ వెళ్ళాలని పిలిచినప్పుడు నాకు మళ్ళీ అర్థం కాలేదు బట్ బెన్ ఐ సాట్ విత్ సమ్ పోలీస్ ఆఫీసర్స్ సమ్ సీనియర్ పోలీస్ ఆఫీసర్స్ ఫ్రమ్ ద తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ఆజ్ దెన్ వాళ్ళని అడిగిన అసలు ఏం జరుగుతుంది ఎందుకు ఇంత పెద్దగా జరుపుతున్నామంటే వాళ్ళు నాకు జరుగుతున్న రియాలిటీ చెప్పినప్పుడు ఇమ్మీడియట్లీ అయితే తప్పకుండా రావాలే మనోళ్ళతో మాట్లాడాలి ఎవ్వరూ ఇలాంటి సిచ్యువేషన్స్ లో పడొద్దు అని అనిపించింది చాలా రెస్పాన్సిబుల్ మన డ్యూటీ లాగా అనిపించింది ఇది చెప్పడం ఎందుకంటే మీలో ఎంతో మంది మమ్మల్ని ఇష్టపడతారు మమ్మల్ని చూస్తారు మమ్మల్ని ఫాలో అవుతారు మనకి మన హెల్త్ ముఖ్యం మనమంతా హ్యాపీగా హెల్తీగా ఉండాలి కదా హెల్త్ లేకపోతే ఏం చేయలేము లైఫ్లా మనం హెల్తీగా ఉండాలి మన నాన్న గర్వంగా ఉండాలి హ్యాపీగా ఉండాలి అది ముఖ్యం కదా ఎస్ డబ్బులు ముఖ్యం డబ్బులు ఉంటే కంఫర్ట్ ఉంటుంది ఎవడేమన్నా నేను నేను చెప్తున్నా నేను డబ్బులు లేని లైఫ్ చూసినా డబ్బులు ఉన్న లైఫ్ చూసినా సక్సెస్ అండ్ మనీ విల్ ఆల్వేస్ గివ్ యూ కంఫర్ట్ ఇవి ముఖ్యము దాని ఈ మూడు మనకి హెల్త్ ఏదైనా ఇవ్వకపోతే సక్సెస్ మనీ ఏదైనా ఇయ్యకపోతే రెస్పెక్ట్ ఏదైనా ఇయ్యకపోతే దాంట్లో దిగడమే వేస్ట్ అది పెద్ద టైం వేస్ట్ పని అది డ్రగ్స్ అనేది వైఆమ్ టాకింగ్ టు ద యూత్ ఐ థింక్ ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ థర్టీ ఇయర్స్ వరకు నా నా పర్సనాలిటీ నాకే తెలియదు థర్టీ తర్వాత నేను ఎవరిని నేను ఎలాంటి మనిషిని అప్పటి వరకు చాలా ఇన్ఫ్లుయెన్స్ అవుతాం ఫ్రెండ్స్ వల్ల పక్కనున్న సిచ్యువేషన్స్ వల్ల రకరకాల సిచ్యువేషన్స్ అరౌండర్స్ మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి సో యంగ్ ఏజ్ ఉన్నప్పుడు మనం చాలా కేర్ఫుల్ ఉండాలి ఎవ్రీ డెసిషన్ మీరు ఏజ్లో తీసుకుంటున్న ప్రతి డెసిషన్ మీ లైఫ్నే చాలా ఇంపాక్ట్ చేస్తుంది అండ్ నాకు ఈ పోలీస్ ఆఫీసర్స్ ఏమన్నారంటే ఇట్ ఈస్ ఈవెన్ ఆర్గనైజ్డ్ బై కంట్రీస్ అవుట్ సైడ్ ఇండియా ఎందుకంటే ఇండియాలో యంగ్ పాపులేషన్ ఇస్ హ్యూజ్ మన యూత్ మన కంట్రీ మన స్టేట్ పవర్ మన కంట్రీ పవర్ మన యూత్ ఓ కంట్రీని డిస్ట్రాయ్ చేయాలంటే ఏం చేయొచ్చు వార్ చేయొచ్చు టెర్రరిజం చేయొచ్చు ఇంకో ఈజీ థింగ్ ఏంటంటే యూత్ని పాడలేపితే సో ఆర్ సీయింగ్ ఈవెన్ ఇన్ ద బుక్ నాకు ఇప్పుడే ఒక బుక్ ఇచ్చారు ఆ బుక్లో కూడా నార్కాటిక్స్ టెర్రరిజం అని ఒక సబ్జెక్ట్ ఉంది ఒక పారాగ్రాఫ్ ఉంది వేర్ కంట్రీస్ దట్ వాంట్ టు సీ ఇండియా నాట్ ప్రోగ్రెస్ ఈజియెస్ట్ వే ఇప్పుడు మనం చూస్తున్నాం అమెరికా ఎంత ఎఫెక్ట్ అయింది అంత కొంచెం పిచ్చి పిచ్చి ఉంటున్నారు వాళ్ళు ఎందుకంటే ఈజీలీ యూ ఇన్ఫిల్ట్రేట్ డ్రగ్స్ ఇన్ టు అ సిస్టమ్ పిల్లలు దాని మీద డిపెండెంట్ అయిపోతే ఇంకా మనకు పాత్ సక్సెస్ ఇవన్నీ ఏం ఇట్స్ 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 అ కేస్ వి వాంట్ మనం సాలిడ్ ఉండాలి మన కంట్రీ సాలిడ్ ఉండాలి మనం నంబర్ వన్ ఉండాలి కరెక్టా ఇండియా నంబర్ వన్ ఉండాలంటే మనం వీటిని మన దేశం దగ్గర మన ఫ్రెండ్స్ దగ్గర మన ఫ్యామిలీ దగ్గర ఎక్కడ రానియకూడదు దిస్ ఇస్ అ టెంపరీ హై డ్రగ్స్ ఎవడో ఇంకా పోలీస్ ఆఫీసర్ ఏమంటుండంటే అరే ఒక్కసారి ట్రై చేయరా ఒక్కసారి ట్రై చేయని అలవాటు చేసే బ్యాచ్ ఒకటి ఉందంట కొంతమంది అంటే ఒక్కసారి ట్రై చేసి చూద్దాం తర్వాత ఆపేద్దామని కానీ ఒక్కసారి అటు వైపు వెళ్తే మళ్ళీ తిరిగి రావడం చాలా కష్టం సో ఆ ఫస్ట్ స్టెప్పే కట్ ఆఫ్ చేసేయండి అసలు ఎవరైనా మన మన చుట్టుపక్కల అంటే రకరకాల మనుషులను కలుస్తుంటాం ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాట్లు అట్లాంటి వాళ్ళు ఉంటే ఫస్ట్ మనం వాళ్ళకి చెప్పాలి వద్దు వాళ్ళ మంచి కూడా చెప్పాలి వాళ్ళు వినకపోతే వాళ్ళ నుంచి డిస్టెన్స్ మెయింటైన్ చేయడం బెటర్ మనం ఎఫెక్ట్ కాకూడదు అంటే యు ఆర్ చేజింగ్ హై ఇన్ లైఫ్ మంచిగా వర్కౌట్ చేస్తే నాకు హై అనిపిస్తుంది బాడీ ఫిట్గా ఉండి బట్టలు మంచిగా పడితే మజా వస్తుంది ఓ హై అనిపిస్తుంది నాకు డబ్బులు సంపాదించినప్పుడు ఓ హై వస్తుంది డబ్బులు ఖర్చు పెట్టినప్పుడు ఓ హై వస్తుంది డబ్బులు ఒకరికి ఇచ్చినప్పుడు హై వస్తుంది నచ్చిన పని చేసి అది సక్సెస్ అయినప్పుడు అది క్రేజీ హై వస్తుంది ఇవన్నీ మనకి ఇన్ ది ఎండ్ పనికొచ్చేటివి నాకు లైఫ్ లాంగ్ ఇవి నాతో పాటు ఉంటాయి ఎక్కడున్నా నాకు సపోర్టివ్ నా కెరియర్ నా బ్యాంక్ అకౌంట్ నా హ్యాపీనెస్ నా హెల్త్ నాకు ఆల్వేస్ నాకు సపోర్టివ్ ఉంటాయి సో ఐఎమ్ సేయింగ్ డ్రగ్స్ ఇవన్నీ అసలు టైం వేస్ట్ మీ లైఫ్ని అసలు న్యూ నాశనం చేసే పనులు హై కావాలంటే గో వర్కౌట్ సాలిడ్లీ హ్యావ్ అ గ్రేట్ బాడీ హ్యావ్ గ్రేట్ ఫ్రెండ్స్ చేజ్ సక్సెస్ చేజ్ మనీ చేజ్ అంబిషన్ దీజ్ చేజ్ దీస్ హైస్ అండ్ ద సొసైటీ విల్ రెస్పెక్ట్ యూ యూ విల్ డూ వెరీ వెల్ మీ పేరెంట్స్ గర్వపడతారు నెక్స్ట్ మీ పిల్లలు మీ అందరికి పెళ్ళిళ్ళైన ఈ పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళంతా హ్యాపీ ఉంటారు సో సో చేజ్ ద సక్సెస్ దట్స్ ఆల్ ఐ హ్యావ్ టు సే లాట్స్ ఆఫ్ లవ్ థ్యాంక్ యూ ఆల్ లాట్స్ ఆఫ్ లవ్ ఫ్రమ్ మీ థ్యాంక్ యూ బై థ్యాంక్ యూ సో మచ్ సార్ హై సక్సెస్ లేతుకోమంటూ చక్కటి సందేశం మాకు ఇచ్చారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ నా సార్ నేను మీకు ఇంట్రొడక్షన్ కూడా ఏమని ఇవ్వాలి చెప్పండి నేను నెక్స్ట్ రాబోతున్నారు కానీ అక్కడ ఆర్పులు మొదలైపోయినాయి ద మ్యాన్ హూ నీడ్స్ నో ఇంట్రొడక్షన్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారికి ప్లీజ్ కాంక్ యూ లవ్ యూ థ్యాంక్ యూ మంత్రివాళ్ళు లక్ష్మణ్ గారికి మా బ్రదర్ విజయ్ దేవర్ కొండాకి కొండా విశ్వేశ్వర రెడ్డి గారికి జ్కి ఆనల్ యాదవ్ గారికి మిగతా డిగ్నేటరీస్ అందరికీ డీజీపీ గారికి డిఐజీ గారికి థ్యాంక్ యూ సో మచ్ అండ్ అంతకన్నా ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మా స్నేహితులందరికీ మా ఫ్రెండ్స్ కి నేను కూడా